అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే, మీరు అడిగింది అడిగినట్టు కేవలం ఒకే ఒక్క రోజులో తీర్చగలిగే ఒక శక్తివంతమైన మంత్రాన్ని అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. మీ సమస్య ఏదైనా కానీ, మీ కోరిక ఏదైనా కానీ ఖచ్చితంగా ఒకే ఒక రోజులో తీరిపోద్ది ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. నమ్మకంతో మీరు అమ్మవారిని పూజించి ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఎందుకంటే ఇది అమ్మవారి మంత్రం అనే కాదండి, అమ్మవారి పేరు అని అయితే చెప్పవచ్చు. అంటే బీజాక్షరాలతో కూడిన అమ్మవారి పేరండి. ఎంతో శక్తివంతమైనది, ఎంతో శక్తి అనేది దీనికి ఉంటుందన్నమాట. అలాంటి అమ్మవారి పేరుని బీజాక్షరాలతో కలిపి మనం 11 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే మనం తర్వాత అమ్మ చేసే అద్భుతం అయితే చూస్తామండి. ఒకటి కాదు, రెండు కాదు ఫ్రెండ్స్, అమ్మవారు ఇప్పటికీ ఎన్నో అద్భుతాలు అయితే చేస్తున్నారనమాట. మీ జీవితంలో కూడా అమ్మవారు ఎన్నో చేస్తుంటారు. కాకపోతే మీరు గుర్తించడం కొంచెం ఆలస్యం అవుతుంది అంతేను. నమ్మకంతో అమ్మవారిని పూజించి చిన్న మంత్రమైన, చిన్న పూజ అయినా కానీ, అమ్మవారి యొక్క పేరు వజ్రఘోషం అనే మంత్రాన్ని కానీ చెప్పుకున్నా మనకి రెట్టింపు ఫలితం అనేది అమ్మవారైతే ఇస్తారండి. కాబట్టి ఈ మంత్రాన్ని మనం ఎప్పుడెప్పుడు చెప్పుకోవాలి అని అంటే మీ ఇష్టం వచ్చినప్పుడు అయితే చెప్పుకోవచ్చండి. కాకపోతే కొంచెం నియమాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. పీరియడ్ సమయంలో కాకుండా నాన్ వెజ్ తినకుండా అయితే చెప్పుకోండి. ఇక మీరు ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు మీరు శుభ్రంగా ఉన్నారు అని మీకు తెలుస్తుంది కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హోరా సమయాల్లో చెప్పుకుంటే మంచిగా ఉంటుందండి. అది ఎప్పుడు అంటే రాత్రి 8 నుంచి 9కి, పొద్దున 6 గంటల నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు. ఇవేనండి హోరా సమయాలు. ఈ సమయాల్లో మీరు ఏ వారాల్లో చెప్పుకున్నా చెప్పుకోవచ్చు. వీలైతే మాత్రము పౌర్ణమి, అష్టమి, పంచమి, అమావాస్య ఇలాంటి తిథులప్పుడైతే చెప్పుకొని చూడండి. అందరికీ ఆ రోజులు కుదరినప్పుడు మీకు ఎప్పుడు వీలుంటే ఈ రోజైనా కూడా మీరు మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు. చూసిన వెంటనే కూడా మీరు నీట్గా ఉన్నారు అంటే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పూజ చేసుకునేటప్పుడైనా చెప్పుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఇది మీరు పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి ముందు కూర్చొని పూజ గది దగ్గరైనా కూడా చెప్పుకోవచ్చు. నార్మల్గా మీరు యాజ్ టీజ్గా అమ్మకు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలానే అమ్మవారికి పూజ చేసుకొని నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క అనేది సమర్పించుకోవాలండి. బెల్లం కానీ, చక్కెర కానీ, పటిక బెల్లం కానీ, లేదంటే చిలగడ దుంపలు, అమ్మవారికి ఇష్టమైనవి ఏదైనా కానీ, లేదంటే పాలు కానీ ఇవైనా నైవేద్యంగా సమర్పించుకొని అమ్మవారి ముందు కూర్చొని మీరు ఒక చిన్న బెల్లం ముక్క కానీ, కొంచెం పంచదార కానీ, ఒక చిన్న పటిక బెల్లం ముక్క కానీ తీసుకొని మీ అరచేతిలో అండి, ఎడమ చేతి అరచేతిలో అయితే పెట్టుకొని అది మీ గుండెకి ఎదురుగా ఉండేలాగైతే చూసుకొని, అంటే మీ కాలు మీద ఉంచుకొని అమ్మవారి ముందు కూర్చొని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి. ఎందుకు తీపి వస్తువే పెట్టుకోవాలంటే మీ కష్టం ఏదైనా కానీ అది తొలగిపోయి తీయటిదే మీకు శుభవార్త అందాలని చెప్పి మనం తీపినైతే పెట్టుకుంటామండి. మరి అలా చేతిలో మీరు బెల్లము చక్కెర పెట్టుకున్నప్పుడు చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హం జాదస్థాయి నమః, ఓం శ్రీం హం జాదస్థాయి నమః, ఓం శ్రీం హం జాదస్థాయి నమః. ఇది ఫ్రెండ్స్ ఆ మంత్రము, అమ్మవారి పేరు. ఈ పేరుని మనం 11 సార్లు చెప్పుకున్న తర్వాత మీ చేతిలో ఉంది కదండి పటిక బెల్లం ముక్కో లేదంటే బెల్లమో చక్కెర, దాన్ని మీరు నైవేద్యంగా స్వీకరించి నోట్లో వేసేసుకోవాలండి, అంతేను. ఇంకా ఏం చేయనవసరం లేదండి. తర్వాత మీరు కావాలంటే నాన్ వెజ్ అయినా తినొచ్చు, లేదు మేము సాయంత్రం కూడా చెప్పుకుంటాము అని అనుకున్న వాళ్ళు తినకుండా అయినా నిష్టగా ఉండి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిగా కలుగుతుంది. తప్పకుండా మీ కోరిక అనేది ఒక రోజులో తీరిపోతుంది. లేదు అని అంటే త్వరలోనే తీరబోతుంది అన్న సంకేతాలు కూడా మీకు అమ్మవారైతే తెలియజేస్తారండి. తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మరి ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే మీ ఇష్టం అండి. మీకు ఎన్ని రోజులు వీలుగా ఉందనుకుంటే అన్నిసార్లు అయితే మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. చెప్పాను కదండి, నాన్ వెజ్ తినకుండా పీరియడ్ సమయంలో లేకుండా చెప్పుకోవచ్చు. మీరు ఆఫీస్కి వెళ్ళే టైంలో అయినా చెప్పుకోవచ్చు, ఆఫీస్లో కూర్చొని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కసారి అమ్మవారి ఫోటోని మీరు మీ ఫోన్లో అయినా చూసుకొని ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.